ఏసీబీ డైరెక్టర్ జనరల్ శ్రీ కెవి రాజేంద్ర ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది విషయానికి వస్తే ఈ దర్శి పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్గా పనిచేస్తున్నారు ఆయన ఆయన తమ్ముడు చిన్న రమణయ్య వాళ్ళ ఫాదరు ఒక రెండు వేల ఇరవై రెండులో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు దర్సీ పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది సబ్సీక్వెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఈ రమణయ్య మీద వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరూ బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు పద్ధానికి పన్నెండు రెండు వేల ఇరవై మూడున వాళ్ళు హైకోర్టులో రిటిఫ్యూటేషన్ ఫైల్ చేయడం జరిగింది ఆ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్నల్ హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు సోకుండా పోలీస్ అండ్ దర్సీ ఎస్డిపిఓ అదే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి మన ఈ ఎస్ఐ గారికి డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక ఒకటో తారీఖున అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఏసీబీ ముంగల్ వారిని అప్రోచ్ అవ్వడం జరిగింది ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని పరిశీలన చేసి ఈరోజు అనగా నాలుగో తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ లే కండక్ట్ చేయడం అయింది ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మళ్ళీ వచ్చేసి ఎస్ఐని కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ పాకెట్లో కూడా పెట్టుకొని ఉన్నాడు తర్వాత మేము వచ్చేసి అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది ఆ పట్టుకున్నప్పుడు కూడా అతను దగ్గరించి రికవర్ చేయడం అతని చేతులు కలిగిస్తే అనుకు మాత్రం ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది సరే ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ చేసేదంటే ఎవరైనా అధికారులు పబ్లిక్ని వాళ్ళ పని కోసం లంచగణిగినట్టయితే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి మీ యొక్క పేరు కానీ ఇవన్నీ పైకి రావు లంచగొండే అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అప్పీల్ చేసుకుంటున్నాను ఇంకోటి ఈరోజు ఈ ఎస్ఐ గారిని డి రామకృష్ణ ఎస్ఐ దర్శివారిని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నాం జడ్జి గారి ముందు హాజరుపరుస్తున్నాం రిమాండ్ నిమిత్తం